అవుతారని చెప్పి. సో ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు దాంట్లో కోఆర్డినేట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చైతన్య గారు కానివ్వండి, ఐశ్వర్య గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది కోఆర్డినేషన్ కి వచ్చారు. దాంతో పాటు మన DO గారి సహకారం అండ్ కలెక్టర్ గారి సహకారంతో దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాం. ఇదే విధంగా నాకు ఈ రోజు అవకాశం వచ్చింది మళ్ళీ ఈ ప్రాంతానికి తిరిగి ఇవ్వడానికి. ఆ మొదటి మెట్టు అనేది కూడా నేను ఈ రోజు మీ ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు ఇలాంటి ఆపర్చునిటీ వచ్చింది చేస్తున్నాం అనేది ఈ రోజు వరకు ఎవరికి కూడా తెలియదు. ఈ రోజు అందరూ ఒక సెకండ్, నిన్న రాత్రి అందరూ షాక్ అయ్యారు, లక్ష్మీ మంచు గారు ఏంటి రావడము, వేణి ఫౌండేషన్ ఏంటి రావడము, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా మందికి క్వశ్చన్లు కూడా ఉండొచ్చు. కానీ ఇదే మొదటి మెట్టు అని మీ అందరికీ కూడా ఇక్కడకు విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ పరంగా ఈ రోజు కొల్లంపల్లి గ్రామం నుంచి మొదలైంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు. నేను గెలిచిన వెంటనే రత్న మ్యామ్ అడిగారు, కంగ్రాచులేషన్స్ చెప్పి నీకేం కావాలి అని అడిగారు. మేడం మీరు ఏం చేయగలుగుతారో అది చెయ్యండి, మాకు కావాలి, మీరు ఏమి ఇచ్చినా మేము తీసుకుంటాం, మేము ఆ పరిస్థితిలో ఉన్నాం, ఎందుకంటే నారాయణపేట్ కాన్స్టిట్యున్సీయే ఆ పరిస్థితిలో ఉంది, we are ready to take whatever you give us అని చెప్పి అన్నాం. ఆ రోజు అన్న వెంటనే 1 మంత్ లో మళ్ళీ తిరిగి కాల్ చేసి చెప్పింది ఏంటంటే, Teach for Change and Veni Foundation combined గా మీ నారాయణపేట్ కాన్స్టిట్యున్సీకి 50 lakhs అనేది ఫండ్ రేస్ చేసి మరి మీకు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ కానివ్వండి, దాంట్లో 16 డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా దాంట్లో మనకి మన ప్రాంతానికి వచ్చినాయి. ఈరోజు ఏదైతే నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ వైడ్ గా ఇదైతే డివైడ్ చేసినాం, ఎందుకంటే మండలికి ఒక 3 క్లాస్ రూమ్లు అన్నా కావాలి అని చెప్పి డివైడ్ చేయడం. ఇప్పుడే చెప్పాను, లక్ష్మీ మంచు గారు అని పిలుస్తుంటే నాకు ఎందుకో దూరం అనిపిస్తుంది, అక్క అని పిలుస్తా అని చెప్పాను. సో అక్కకి ఇంకా మ్యామ్ కి ఇద్దరికి request, any future projects you want to bring out, any future anything, whatever you want to do for the people, please do start from Narayanpet and I'll be there for you people to coordinate throughout this journey, and I will be there. And ఇంతకుముందు లక్ష్మి అక్క చెప్పినట్టు మీ అందరికి తెలుసు ఏమన్నారు, 3 years పాటు ఈ ప్రోగ్రామ్ అనేది కూడా మేము దగ్గరుండి మానిటర్ చేస్తామని చెప్పారు. So that is something really great. So we want somebody to monitor so that we'll also know what is exactly happening. And let it be regarding the free flow also, ma'am, pads, whatever we are going to distribute to Veni Foundation, that also we'll keep monitoring through the వేణి ఫౌండేషన్ ఏదైతే ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ అనేది మెన్స్ట్రల్ హైజీన్ కోసం పిల్లలకు, ఆడపిల్లల కోసం ఇస్తుందో, ఆ 9th 10th class ని కూడా మానిటర్ చేసుకుంటూ టీచర్స్ ని ప్రత్యేకంగా అడుగుతున్నాను, ఒక్కసారి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోండి. Will see ఎట్లా నడుస్తుంది అనేది కూడా will go ahead. దీంతో పాటు కొల్లంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను, ఏ సమస్యలు ఉన్నా కూడా మీకోసం నేను ఉంటాను. ఇది పిల్లలకి సంబంధించింది కాబట్టి పిల్లలతో ప్రారంభించినాను కొల్లంపల్లిలో. మీరు ఏది అడిగినా ఇస్తున్నాను. మీ ఆశీర్వాదం కూడా నా పైన.